హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world twenty eight. So ఇప్పుడు మేము వచ్చేసి మా రియా తల్లికి అక్షరాభ్యాసం చేపిద్దామని వెళ్తున్నాం అనమాట, బాసర్లో ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి దేవి టెంపుల్కి. ఆ, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ బట్టి నేను మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి అసలు మనకి ఆ, అక్షరాభ్యాసానికి ఏమేం కావాలి అనేది చెప్తాను. మెయిన్గా కావాల్సింది slate, slate pencil and next కొన్ని బియ్యము, పసుపు, కుంకుమ, బాబు ఆర్ పాప మెడలో వేయడానికి ఒక పూలదండ అండ్ అమ్మవారికి ఇవ్వడానికి ఒక పూలదండ తీసుకుని వెళ్తే మనం కొబ్బరికాయ అవి తీసుకుని వెళ్ళొచ్చు. ఫ్రూట్స్ కూడా పూజలో పెట్టాలి అని అనుకుంటే తీసుకువెళ్ళొచ్చు, అక్కర్లేదు అని అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. మెయిన్గా కావాల్సినవి ఇవి అన్నమాట. సో అవి మాకు ఎవరూ చెప్పలేదు ఇట్లా పర్టికులర్గా ఇవి తీసుకువెళ్ళాలి అని చెప్పేసి. అన్నీ అక్కడ ఉంటాయి, అక్కడ దొరుకుతాయి అని అన్నారనమాట. సరే అక్కడ దొరుకుతాయి కదా అని చెప్పి ఇంక డైరెక్ట్ వచ్చేసాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటి అని అంటే అవి మన కొనలేని ప్రైజెస్లో ఉంటాయి అని చెప్పేసి. సో నాకైతే ఆ మనీకి వర్త్ కాదు అని అనిపించింది అనమాట. అంత మనీ పెట్టడం వేస్ట్ అనిపించింది. అందుకని మీకు ముందే చెప్తున్నాను, మేము పడినట్టు మీరు ఇబ్బంది పడొద్దు అని. సో if in case ఎవరన్నా అక్కడ అక్షరాభ్యాసం చేయించాలి అని అనుకున్న వాళ్ళు ఉంటే నేను చెప్పినవి తీసుకువెళ్ళండి, సరిపోతుంది. అండ్ ఫస్ట్ అమ్మవారి టెంపుల్ కన్నా వెళ్ళే ముందు ఇలా గోదావరి నది అయితే వస్తుందన్నమాట. నదిలో స్నానం చేస్తే ఏమన్నా దోషాలు అవంటే పోతాయి అని అంటారు కదా, అందుకని సపరేట్ ఇంకొక డ్రెస్ అయితే తెచ్చుకొని ఇక్కడ గంగా గోదావరిలో స్నానం చేసి ఫ్రెష్ అంతా అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్ వచ్చేసి ట్వెల్వ్ థర్టీకి క్లోజు, మళ్ళీ టూకి ఓపెన్ ఉంటుంది. అయితే ట్వెల్వ్ థర్టీ లోపు అక్షరాభ్యాసం చేయించుకోవచ్చు, లేదంటే టూ దాటిన తర్వాత చేయించుకోవచ్చు. అండ్ అక్కడే నిత్యాన్నదానం ఉంటుందన్నమాట. మనకి భోజనం టైం అయిపోతే అక్కడ భోజనం కూడా చేయొచ్చు. ఇంకా టికెట్స్, అక్షరాభ్యాసానికి టికెట్స్ విషయానికి వస్తే వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఒకటి, థౌజండ్ రూపీస్ టికెట్ అయితే ఒకటి ఉంటుందన్నమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే ఇప్పుడు మేము కూర్చుని ఎట్లా రాపిస్తున్నామో అలా రాపించుకోవాలి మనమే. ఒకవేళ థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకుంటే ఇక్కడ మీకు పిక్స్ అయితే యాడ్ చేశాను కదండి. సో అట్లా లోపల కొంచెం ఒక పది నిమిషాలు అట్లా పూజ చేపించి పంతులు గారి చేత రాపిస్తారనమాట. అండ్ ఆ థౌజండ్ రూపీస్లో ఫ్యామిలీ మొత్తం ఎలో లేదు, ఓన్లీ పేరెంట్స్ ఒక్కటే ఎలో. ఇంకా సెపరేట్ ఎవరు వచ్చినా కూడా per head hundred rupees charge చేయాల్సి ఉంటుంది. సో దీన్ని బట్టి మీరేమంటారో కామెంట్ అనేది చేయండి. అంతే అండి, ఇంక ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.